కేవలం ఆరు మరి తెలుగుదేశం పార్టీ గెలిచింది కేవలం ఆరు అయితే ఇరవై ఐదులో పంతొమ్మిది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రజలు ఓట్లేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించిన పరిస్థితులు ఉంటే మరి మున్సిపల్ చైర్మన్ ఎవరు కావాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచే కావాలి కదా కానీ అక్కడ కూడా దౌర్జన్యాలు ఏ స్థాయిలో దౌర్జన్యాలు ఉన్నాయి అని అంటే ఏకంగా బెదిరించడం బెదిరించి మున్సిపల్ చైర్మన్ను రాజీనామా చేయించి వాళ్ళ దగ్గర తీసుకోవడం వాళ్ళ పార్టీలోకి తీసుకోవడం అంతటితో కూడా ఆగిపోవడం లేదు చంద్రబాబు నాయుడు స్వయంగా ఇది కుప్పము నా మున్సిపాలిటీ నేను ముఖ్యమంత్రి నేను రాక్షస సామ్రాజ్యానికి రాజుని నేను నేను ఒక రాక్షసుడిని నా కుప్పం నియోజకవర్గంలోనే ఎలా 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 రాక్షస పాలన చేయాలో నేను నేర్పుతాను రాష్ట్రం అంతా కూడా తెలుగుదేశం వాళ్ళంతా కూడా ఇలానే రాక్షస పాలన చేయండి అని చెప్పి ఇక్కడి నుంచి సంకేతం ఇస్తున్నాడు ఇచ్చి బలవంతంగా ఈ మున్సిపల్ చైర్పర్సన్ పోస్ట్ కూడా వీళ్ళే తీసుకున్నారు నిజంగా నిజంగా ఆశ్చర్యం అనిపిస్తుంది ఆరు గెలిచిన మీరు పంతొమ్మిది గెలిచిన మేము అయినా ఈ కుప్పం మున్సిపాలిటీలో మీరే చైర్మన్ అని చెప్పి మీరంతకు మీరే చెప్పుకుంటూ మీరంతకు మీరే ఒక్కొక్కటికి యాభై లక్షలు ముఖ్యమంత్రిగా ఉన్నావు నువ్వు చేయాల్సిన పని ఇదే ప్రజాస్వామ్యం అంటే ఏమిటి అని చెప్పి ప్రజలకు నువ్వు